తెలంగాణలో ఈ రోజు నుంచే dharani స్పెషల్ డ్రైవ్, పెండింగ్ దరఖాస్తుల పరిష్కారానికి సర్కార్ శ్రీకారం. మార్చి 9వ తేదీ వరకు కొనసాగనున్న స్పెషల్ డ్రైవ్. ప్రతి తహసీల్దార్ కార్యాలయంలో ప్రత్యేక బృందాలు, వ్యవసాయ అధికారులు, డీటీలు, సర్వేయర్లు, పారాలీగల్ సిబ్బందితో ఏర్పాటు. మాడ్యూల్స్ లేదా గ్రామాల వారీగా దరఖాస్తుల పరిశీలన, అన్ని రికార్డుల పరిశీలన అనంతరం తహసీల్దార్ స్థాయిలోనే నివేదిక. సో ఎవరైతే తెలంగాణ వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ముఖ్యంగా తొలి విడతలో పరిష్కార వెసులుబాటు కల్పించిన మాడ్యూల్స్ అయితే ఇవన్నమాట. ఏ అధికారి ఏ మాడ్యూల్స్ ఇచ్చారనే దాన్ని కూడా ఇక్కడ మీరు చూసుకోవచ్చు. అధికారి వచ్చేదానికి ఇక్కడ మాడ్యూల్స్ ప్రకారం తెలంగాణ రైతులందరూ కూడా ఈ అవకాశం ఉపయోగించుకోండి. మార్చి 9 వరకు కూడా ఒక మంచి అవకాశం అన్నమాట. భూములకు సంబంధించి ఏ చిన్న సమస్య ఉన్నా ఇందులో అయితే తీర్చబోతున్నారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ఇలాగ అందిస్తూ ఉంటాను.